ఇశ్రాయేలు నాయకత్వ బాధ్యత దేవుడు అప్పగించి తన వాగ్దానం చేసిన దేశము స్వతంత్రించుకొనమని ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడు. తన ఇవ్వబోచున్నటువంటి ఆ దేశానికి మరి నాయకుడుగా ఉండి మరి ఇశ్రాయేలు ప్రజల్ని మరి దేవుడు నడిపిస్తూ ఉన్నాడు ఈ యొక్క యెహోషువ ద్వారా. మోషేకు తోడైనట్లు నీకు కూడా తోడుగా ఉంటా. మోషేకు నేను ఎలాగ తోడుగా ఉన్నానో ఆ రీతిగా నీకు కూడా నేను తోడుగా ఉంటానంటూ ఉన్నాడు. నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. నేను ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండము, దిగులు పడకము, జడియకము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటా. అదే రీతిగా నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనిషి నీ ఎదుట నిలువలేకయుండును. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉండును. రాయబారిగా దేవుడు పిలవడం మాత్రం కాదు, మనల్ని మనకు తోడుగా ఉంటాను అంటూ ఉన్నాడు. మనకు తోడుగా ఉండేటువంటి దేవుడు, నేను మోషేకు యెహోషువకు తోడైనట్లు నీకు కూడా నేను తోడుగా ఉంటా. మనందరికీ కూడా తోడుగా ఉంటానని దేవుడు వాగ్దానం చేసినట్లు మనం చూస్తూ ఉంటున్నాం.